പതിനെട്ട് ഡബൈ ഒന്ന് എന്ന് ഇരുപത് പാർ മൂന്ന് ഒന്നിലൊണ്ട് ഐ എന്ന് വേണ്ട അറുപത് ആറ് എന്ന് നാല് എന്ന് ഏഴ് എന്തായാലും യാത്ര ആറ് എം എന്ന് ആറ് തൊണ്ണൂറ് ഡൈവ് പത്തു അരൈത്തൊരു രണ്ട് തൊട്ട് പതിനൊന്ന് മൂന്ന് തൊഴിലൊരു നാല് മുപ്പത് ആരൊരു ആറ് ഏഴ് തൊഴിൽ ആറ് മൂന്ന് എൺപത് ടൈം തൊട്ട് പത്തൊമ്പത് ഒമ്പത് ഒക്കെ പതിപ്പതി രണ്ട് പതിലേ നൂർ പതിനഞ്ച് മുപ്പത് നാല് വലിയ നാല് ഐത് പതിലെ ആറ് പദൽ തൊമ്പ പതി പൊതുവെ ഒക്കെ പദ పదకొండు ముప్పై మూడు నాలుగు పదకొండు నలభై నాలుగు ఐదు పదకొండు యాభై ఐదు ఆరు పదకొండు ఆరు ఏడు పదకొండు డెబ్బై ఏడు ఎనిమిది పదకొండు యాభై ఎనిమిది తొమ్మిది పదకొండు తొంభై తొమ్మిది పది పదకొండు నూట పది ఒక పన్నెండు పన్నెండు రెండు పన్నెండు ఏమి మూడు పన్నెండు ముప్పై నెల నాలుగు పన్నెండు నలభై ఎనిమిది ఐదు పన్నెండు అరవై ఆరు పన్నెండు డెబ్బై రెండు ఏడు పన్నెండు ఎనిమిది పన్నెండు తొంభై తొమ్మిది పన్నెండు నూట ఎనిమిది పది పన్నెండు నాలుగు నూట ఇరవై ఒక పదమూడు పదమూడు రెండు పదమూడు యాభై మూడు పదమూడు ముప్పై తొమ్మిది నాలుగు పదల యాభై రెండు ఐదు పదమూడు అరవై ఆరు పదకొండు आर पद तुम तुम पद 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 पदना पदनाल तुम्हारे पदनाव ना पद तक नौ पद पदनाल नौ नाब पद मुफ मूं पदनाल नाबाई ऐसा डेब आज तुम्हें पद पद తొమ్మిది పదిహేను నూట ఏడు పది పదిహేను నూట అరవై ఒక పదహారు పదహారు రెండు పదహారు ముప్పై రెండు మూడు పదహారు నాలుగు నలభై నాలుగు పదహారుల అరవై నాలుగు ఐదు పదహారుల ఎనభై ఆరు పదహారు తొంభై ఆరు ఏడు పదహారుల నూట పన్నెండు ఎనిమిది పదహారుల నూట ఇరవై ఎనిమిది తొమ్మిది పదహారు నూట నలభై నాలుగు పది పదహారు నూట అరవై ఒక పదిహేడు పదిహేడు రెండు పదిహేను ముప్పై నాలుగు మూడు పదహేడు అరవై నాలుగు పదిహేడు అరవై ఎనిమిది ఐదు పదిహేడుల ఎనభై ఐదు ఆరు పదిహేళ్ళ నూట రెండు ఏడు పదిహేను నూట పంతొమ్మిది ఎనిమిది పదిహేడు నూట ముప్పై ఆరు తొమ్మిది పదిహేను నూట యాభై మూడు పది పదిహేడు నూట డెబ్బై ఒక పద్దెనిమిది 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 ఏడు పద్దెనిమిది ముప్పై ఆరు మూడు పద్దెనిమిది ఆరు నాలుగు నాలుగు పద్దెనిమిది డెబ్బై రెండు ఐదు పద్దెనిమిది తొంభై ఆరు పద్దెనిమిది నూట ఎనిమిది ఏడు పద్దెనిమిది నూట యాభై ఆరు ఎనిమిది పద్దెనిమిది నూట నలభై నాలుగు తొమ్మిది పద్దెనిమిది నూట అరవై రెండు పది పద్దెనిమిది నూట ఎనభై ఒక పంతొమ్మిది తొమ్మిది రెండు పంతొమ్మిది ముప్పై ఎనిమిది మూడు పంతొమ్మిది మూడు పంతొమ్మిది ఏడు నాలుగు పంతొమ్మిది డెబ్బై ఆరు ఐదు పంతొమ్మిదిలో తొమ్మిది ఆరు పంతొమ్మిది నూట పంతొమ్మిది ఏడు పంతొమ్మిదిలో నూట ఏడు పంతొమ్మిదిల నూట ముప్పై మూడు ఎనిమిది పంతొమ్మిదిలో నూట యాభై రెండు తొమ్మిది పంతొమ్మిదిలో నూట డెబ్బై ఏడు పది పంతొమ్మిదిలో నూట నూట తొంభై ఒక ఇరవై ఇరవై రెండు ఇరవై నలభై మూడు ఇరవై అరవై నాలుగు ఇరవై ఎనభై ఐదు ఇరవైలు వద్ద ఆరు ఇరవై నూట ఇరవై ఏడు ఇరవై నూట నలభై ఎనిమిది ఇరవై నూట అరవై తొమ్మిది ఇరవైలో నూట ఇరవై పది ఇరవై వేల రెండు వందలు